గుంటూరులో ఏపీ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ JAC వారి ఆధ్వర్యంలో ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవ కార్యక్రమం అరండల్పేట గీతా రెసిడెన్సీలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ లక్ష్మణరావు మరియు ఏవి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ కి ప్రధానంగా వేతనాల సమస్యలను మరియు రాష్ట్రంలో గవర్నమెంట్ కాలేజీల్లో ఫిజియోథెరపీ కోర్సులను ప్రవేశపెట్టే విధంగా మరియు ఆరోగ్యశ్రీలో ఫిజియోథెరపీని కూడా చేర్చే విధంగా ప్రధానంగా ఫిజియోథెరపీ కౌన్సిల్ ఏర్పాటు గురించి కూడా రానున్న శాసనమండలి సమావేశాల్లో చర్చించి సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తామని ఎమ్మెల్సీ లక్ష్మణరావు తెలిపారు. అనంతరం ఏవి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ అందరూ కలిసికట్టుగా మన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే విధంగా ఫిజియోథెరపీ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ కోసం కృషి చేస్తామని, కనీస వేతనాల గురించి అధికారుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని, వాటిని పరిష్కరించే వరకు కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో president K Karunakar, general secretary O Pradeep Kumar, secretary MV treasurer P Chaitanya Babu మరియు ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ఫిజియోథెరపిస్టుల దినోత్సవం సందర్భంగా ఫిజియోథెరపిస్టులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మనం మారిన పరిస్థితుల్లో వైద్య ఆరోగ్య రంగంలో ఫిజియోథెరపిస్టులు ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. అయితే మన రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఫిజియోథెరపీ కోర్సులు అంటే బీపీటీ అంటాం, బ్యాచులర్ ఆఫ్ ఫిజియోథెరపీ, ఎంపీటీ, ఇలాంటి కోర్సులు ప్రైవేట్ కళాశాలల్లో తప్పితే ప్రభుత్వ కళాశాల ఒక్కటి కూడా లేదు. ఖచ్చితంగా ప్రభుత్వ కళాశాలలు ఏర్పాటు చేయాలనేటటువంటి డిమాండు ఈరోజు ముందుకు వచ్చింది. అలాగే ఫిజియోథెరపీల కోసం ఒక కౌన్సిల్, ఇప్పుడు ఫార్మసీ కౌన్సిల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఫిజియోథెరపీ కౌన్సిల్ ఏర్పాటు చేసి ఈ ఫిజియోథెరపీ చదువుకున్నటువంటి వారందరూ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ అయ్యేలాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ పరిధిలో కూడా ఫిజియోథెరపీని తేవాలని, అదేవిధంగా ఆ వేతనాలకు సంబంధించి కూడా అక్కడ అసమానతలు సరిదిద్దాలని చెప్పేసి ఫిజియోథెరపిస్టులు అందరూ కోరుతా ఉన్నారు. మేము ఎమ్మెల్సీల బృందంగా వాళ్ళు కోరుతున్నటువంటి అంశాలకి మేము స్పందిస్తూ ఈ అంశాలని రాబోయే శాసనమండలి సమావేశాల్లో ఖచ్చితంగా ప్రస్తావన చేస్తామని, ముఖ్యంగా ఫిజియోథెరపీ కౌన్సిల్ అది ఏర్పడటానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ వారందరికీ మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
వరల్డ్ ఫిజియోథెరపీ డే సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని ఫిజియోథెరపిస్టులందరికీ కూడా AP State Government Contract and Outsourcing Employees Teachers JAC అభినందనలు తెలియజేస్తోంది. నేషనల్ హెల్త్ మిషన్లో వివిధ విభాగాలలో ఫిజియోథెరపిస్టులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా చదివిన బీపీటీ, ఎంపీటీ అయినా రకరకాల వేతనాలు, 19,000, 24,000, 32,000, 42,000 ఇట్లా రకరకాల వేతనాలు ఉన్నాయి. ఇది సరైంది కాదు. రాష్ట్రంలోని ఏ శాఖలో కూడా ఇట్లా లేదు. కాబట్టి ఫిజియోథెరపిస్టులందరికీ కూడా ఒకే రకమైన వేతనం, అంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రెగ్యులర్ ఫిజియోథెరపిస్టుల మినిమం బేసిక్ను వేతనంగా చెల్లించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అలాగే ఫిజియోథెరపిస్ట్ సంబంధించి వాళ్ళ కౌన్సిల్ని రిజిస్టర్ చేయాలి, వీళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేయాలి. అలాగే ఆరోగ్యశ్రీ అందించి వివిధ వివిధ రకాల జబ్బులు దీంట్లో ట్రీట్మెంట్లో ఫిజియోథెరపీని కూడా చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కొన్ని అసోసియేషన్ తరపు నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫిజియోథెరపిస్టులందరికీ, గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి ఫిజియోథెరపిస్టులందరికీ కూడాను శుభాకాంక్షలు, ఫిజియోథెరపీ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మా అసోసియేషన్ తరపు నుంచి మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఇప్పటి వరకు మాకు ఎటువంటి కౌన్సిల్ అనేది లేదు. మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కౌన్సిల్ అనేది ఏర్పాటు చేసి ఆ కౌన్సిల్ ద్వారా రిజిస్ట్రేషన్లు కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీ ఒకటి ప్రతి జోనల్ స్థాయిలో కూడాను ఒక గవర్నమెంట్ కాలేజీ ఈ గవర్నమెంట్ కోర్సు ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు ఉన్న 21 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, కానీ ఏ జోన్లో కానివ్వండి ఎక్కడ కూడాను ఒక గవర్నమెంట్ కాలేజీ కూడా లేదు. కాబట్టి ఒక గవర్నమెంట్ కాలేజీని ఫిజియోథెరపీ కోర్సు ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆరోగ్యశ్రీ సర్వీసెస్ ఫిజియోథెరపీ ఈ వాళ్ళకి కూడాను ఎక్స్టెండ్ చేయాలి అని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం.